తెలుగుతేజస్సువీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ వీడియో చూడడానికంటే ముందు వర్ణమాల మొదటి వీడియోను చూడండి. ఎందుకంటే దానిలో వర్ణం అంటే ఏంటి, అక్షరం ఏ విధంగా ఏర్పడుతుంది అనే విషయాలను దానిలో వివరించడం జరిగింది. కాబట్టి వర్ణమాల మొదటి వీడియోను చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు చూద్దాం. తెలుగు వర్ణమాల లేదా అక్షరమాల, దీనిలో మనకి సంస్కృతంబు ఎల్ల భాషలకు తల్లిగా చెప్పడం జరుగుతుంది కదా. దానిలో నుండి మనకి ఒక 19 అక్షరాలు మన తెలుగు వర్ణమాలకు వచ్చి చేరడం జరిగింది. ఈ 19 అక్షరాలు ఏంటంటే రు, రు, లు, లు, విసర్గ, ఖ, ఛ, ఠ, థ, ప, ఘ, ఝ, ఢ, ధ, బ, ఞ, ణి, షే, ష అనబడే ఈ 19 అక్షరాలు కూడా సంస్కృత భాషలో నుండి తెలుగు భాషలోనికి, అంటే ఆంధ్ర భాషలోనికి వచ్చి చేరినటువంటి అక్షరాలు. వీటిని కూడా మన తెలుగు వర్ణమాలలో పొందుపరచడం జరిగింది. ఈ 19 అక్షరాలు కలుపుకొని తెలుగు వర్ణమాలలో గల అక్షరాల సంఖ్య ఎంతంటే 56 అక్షరాలు కలవు. తెలుగు వర్ణమాలలో కల అక్షరాల సంఖ్య 56. వాటిలో ఒక 19 అక్షరాలు సంస్కృత భాషలో నుండి మన తెలుగు భాషలోకి వచ్చి చేరడం జరిగింది. అయితే మనకి సందులలో సంస్కృత సంధిని ఏ విధంగా గుర్తుపట్టాలి, తెలుగు సందులను ఏ విధంగా గుర్తుపట్టాలని చాలామంది సందేహపడుతూ ఉంటారు. అయితే ఇదిగో ఈ 19 అక్షరాలు ఉన్నాయి చూసారా మిత్రులారా. ఈ 19 అక్షరాలలో ఏ అక్షరమేని కలిసి ఉన్నటువంటి పదం అది సంస్కృత సంధికి సంబంధించిన పదంగా మనం తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అక్షరాలు కలిసి ఉన్నటువంటి ఏదైనా ఒక పదం ఉన్నట్లయితే అది సందులలోకిన మనకి సంధి సమన్వయం చేయవలసి వచ్చినట్లయితే లేదా ఏదైనా పరీక్షలో అడిగినట్లయితే అది మనం సంస్కృత సంధిగా కూడా గుర్తించడానికి వీటిని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవి సంస్కృత భాషలో నుండి మన తెలుగు భాషలోనికి వచ్చి చేరిన అక్షరాలు అన్నమాట. వీటితో కలిపి తెలుగు భాషలో మొత్తం వర్ణాలు వర్ణమాల 56 అక్షరాలతో కూడి ఉంది. ఈ 56 అక్షరాలతో ఏర్పడినటువంటి తెలుగు వర్ణమాల 3 భాగాలుగా విభజించబడింది. అవేంటంటే మొదటిది అచ్చులు, ఇవి 16 అచ్చులు 16గా విభజించారు. తర్వాత హల్లులు 37, మూడవది ఉభయాక్షరాలు, ఇవి ఒక 3 ఉండడం జరిగింది. మొత్తం కలిపి ఈ యొక్క 16, ఈ యొక్క 37, ఈ యొక్క 3, మొత్తం కలిపి 56 అక్షరాలు మన తెలుగు భాష వర్ణమాలలో కలవు. ఈ అచ్చులు ఏమేమి ఉన్నాయి అంటే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, ఏ, I, O, ఓ, ఔ అంటే ఈ మొత్తం కలిపి అచ్చులుగా గుర్తించడం జరిగింది. ఇవి చూసినట్లయితే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 అచ్చులు ఉన్నాయి. కానీ వీటిల్లో లూలు అనబడేటటువంటి వీటిని ప్రస్తుతం మన భాషా పరిణామంలో వచ్చిన మార్పులను అనుసరించి వీటిని వాడకంలో తీసివేయడం జరిగింది. భాషలో ప్రయోగించడం లేదు. ఇవి భాషా ప్రయోగంలో తీసివేశారు. భాషలో జరిగినటువంటి మార్పుల అనుసరించి వీటిని ప్రస్తుతం మనం ఉపయోగించడం లేదు. ఈ అచ్చులలో కూడా మరికొన్ని రకాలుగా అంటే వీటినే 4 రకాలుగా దీనిలో వివరించడం జరిగింది. హ్రస్వాచ్చులని, దీర్ఘాచ్చులని, మరియు వక్రములని, వక్రతమములు అని ఈ 4 రకాలుగా ఈ అచ్చులను విడదీయడం జరిగింది. వీటి గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. మరైతే వీటిల్లో అం, అహ అనేవి ఇవి అచ్చులు కాదా అంటే కాదు. ఎందుకు కాదంటే ఇక్కడ గమనించండి మిత్రులారా, ఉభయాక్షరాలలో సున్నా, అరసున్నా, విసర్గ ఉన్నాయి. ఈ సున్నా, అరసున్నా, విసర్గ వీటితో ఏర్పడింది కాబట్టి ఈ అం, అహ అనేవి ఈ సున్నా, అరసున్నా, విసర్గలతో ఏర్పడుతున్నాయి కాబట్టి వీటిని అచ్చుల్లో లెక్కించరు. ఇవి ఉభయాక్షరాలతో ఏర్పడినటువంటి అక్షరాలు అన్నమాట. ఈ ఉభయాక్షరాలు 3 ఉన్నాయి. ఈ మూడిట్లో సున్నా, అరసున్నా, విసర్గ. మనకి పరీక్షల్లో అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి అంశాలు ఏంటంటే సున్నాకి గలటువంటి పేర్లు పూర్ణ బిందువు, నిండు సున్నా, నిడుదబొట్టు అని కూడా దీనికి పేరు కలదు. అరసున్నాకే అర్ధ బిందువు, కురచబొట్టు అని కూడా పేరు కలదు. మరి అత్యంత ప్రధానమైన విషయం ఏంటంటే విసర్గ. విసర్గ అనగా విడవబడునది అని అర్థం. ఇవి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువగా ఈ మూడిట్లకి ఉన్నటువంటి పేర్లను మారు పేర్లు అడిగే ఛాన్స్ ఉంటుంది. సున్నాకి పూర్ణ బిందువు, నిండు సున్నా, నిడుదుబొట్టు అని పేర్లు కలవు. అరసున్నాకి అర్ధ బిందువు, కురచబొట్టు అని పేరు. విసర్గ అనగా విడువబడినది అని అర్థం అన్నమాట. ఇక అచ్చులు అయిపోయాయి, హల్లులు సారీ అచ్చులు అయిపోయాయి, ఉభయాక్షరాలు గురించి తెలుసుకుందాం. ఇప్పుడు చూసినట్లయితే హల్లులు ఎన్ని ఉన్నాయి? 37 ఉన్నాయి. ఈ 37 హల్లులను ఇక్కడ మనం గమనించినట్లయితే క, ఖ, గ, ఘ, ఞ, చ, స, ఛ, జ, జ, ఝ, ఞ, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, షే, ష, స, స. ఇక్కడ చూడండి, ఈ రా అనే ప్లేస్లో బండి రా అనేది ఉపయోగించడం జరుగుతుంది. ప్రస్తుతం బండిరా ప్లేస్లో ఎక్కువగా రా అంటే దీని ఈ మామూలు రాను ఉపయోగిస్తూ ఉన్నాం. మరియు ల, లా ఈ రెండు కూడా సపరేట్ సపరేట్ చేయబడినటువంటి, అంటే ఇవి రెండు ఒకే వరుసలో ఉన్నటువంటి అక్షరాలుగా గుర్తించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే సా జ అనబడే ఈ రెండు అక్షరాలు కూడా ప్రస్తుతం మనం వాడుకలో లేవు. ఇవి మొత్తం లెక్కించి చూసినట్లయితే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 37 37 హల్లులు ఇక్కడ మనం గుర్తించడం జరిగింది. ఈ విధంగా తెలుగు వర్ణమాలలో ఉన్న 56 అక్షరాలను మూడు భాగాలుగా విభజించారు. వాటిలో ఒకటి అచ్చులు 16, హల్లులు 37, ఉభయాక్షరాలు 3. వీటిల్లోనే అచ్చులకు సంబంధించిన మరికొంత సమాచారం ఉంది, హల్లులకు సంబంధించినటువంటి సమాచారం ఉంది. వీటిని తర్వాత వీడియోలో నేర్చుకుందాం మిత్రులారా. ఈ వర్ణమాలకు సంబంధించినటువంటి విషయాలలో ఇది ఒక అంశంగా మనం ఈరోజు నేర్చుకుని ఉన్నాం. ధన్యవాదాలు.